స్నేహం అంటే దొరికేది కాదు, మనసులో భావాన్ని హృదయాన్ని కలిపేది. స్నేహం అంటే కరిగేది కాదు, కన్నీళ్లకు కరిగి హృదయాన్ని కరిగించేది. స్నేహం అంటే మరిచేది కాదు, ఆపదలో ఆదుకుంటూ కష్టాల్లో కలుసుకునేది. స్నేహం అంటే వలచేది కాదు, అది జన్మకు దొరికిన ప్రేమానురాగ బంధం.
బాధలో అయినా సంతోషంలో అయినా డబ్బున్నా లేకున్నా నా వెనువెంటే ఉండి నాకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఇంకా నాకున్న కొంతమంది దోస్తులలో గీత, సౌందర్య, మా అనిల్, ఇంకా కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు, కానీ నాతో చాలా బాగా ఉంటారు ఫ్రెండ్స్ లాగా. అక్క అని పిలిచినా కూడా నేను ఎప్పుడు వాళ్ళ నా ఫ్రెండ్ లాగానే చూస్తా. ఎందుకంటే అక్క అంటే అది రిలేషన్షిప్ అయిపోతుంది, ఇంకా దోస్తులం అంటేనే అది గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. నాకు తెలిసి రిలేషన్స్లోకైనా ఫ్రెండ్షిప్లో చాలా వాల్యూ ఇస్తాను నేను ఫ్రెండ్షిప్కి. మనం ఎట్లా ఉన్నా కూడా అది యాక్సెప్ట్ చేస్తుంది ఫ్రెండ్షిప్లోనే. రిలేషన్స్లో మళ్ళీ మళ్ళీ యాక్సెప్ట్ చెయ్యరు, ఇది ఇట్లా ఉన్నది అట్లా ఉన్నది అంటారు. అదే ఫ్రెండ్షిప్ అది అంతే, అది అట్లానే ఉంటుంది, మీ ఇష్టం ఇంకా అని అంటారు. వాళ్ళే రియల్ అయిన ఫ్రెండ్స్. నేను మాత్రం చాలా మందిని ఎక్కిరిస్తూ ఉంటా అప్పుడప్పుడు, అది నవ్వుకోవాలని తప్ప ఇంకా నా ఇంటెన్షన్ లోపట మాత్రం ఏమీ ఉండదు వాళ్ళ గురించి.